అండ్ జూట్ చందేరి శారీస్ అండి. క్వాలిటీ మాత్రం సూపర్ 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 క్వాలిటీ అండి. మంచి లెనిన్ జూట్ శారీస్ అండి ఇవి. చందేరి లెనిన్ జూట్ శారీస్ చాలా చాలా బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చూస్తున్నారు కదా, మంచి ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది, మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ పళ్ళు అండ్ ఇలా ప్లెయిన్ వచ్చేసి బాందిని డిజైన్ వచ్చేసింది. అండ్ పళ్ళు కూడా బాందిని డిజైన్. చాలా బ్యూటిఫుల్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్స్క్యూజ్ గా ఉంది బాందిని డిజైన్ లో. అండ్ మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఇందులో కూడా. అండ్ రామా కలర్ కి orange colour border and red colour కి dark coffee colour border. And colour combinations అయితే సూపర్ సూపర్ గా ఉన్నాయండి. నచ్చిన సారీ ఆర్డర్ చేసేసుకోండి. ఆల్ ఇండియా కొరియర్ అయితే చేస్తాం.